Welcome to Pushpa Rangoli art. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు భక్తితో చేయండి రామనామము. రామ రామ రామాయనుచు రామనామము, మీరు భక్తితో చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనం అందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనం అందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకు ఆనందం ఇచ్చునండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకు ఆనందం ఇచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులెప్పుడు శ్రీరామనామము, వారు నిత్య జపము చేయుచుండ్రు రామనామము. గౌరీ శంకరులెప్పుడు శ్రీరామనామము, వారు నిత్య జపము చేయుచుండ్రు రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. శ్రీరామ ధ్యాన శ్లోకాలు. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దక్షిణే లక్ష్మణోయస్య వామే చ జనకాత్మజా పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శ్రీ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Thanks for watching. If you like this video, please do like, share and subscribe. Thank you.